ఈరోజు ప్రతివాడు ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి ఒక 10 మందిని కూడబెట్టి అదొక సంఘం. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ బ్యాగ తగిలించుకోవడం, బైబిల్ పెట్టుకోవడం, పాటల పుస్తకం పెట్టుకోవడం, ప్రార్థన చేయడం, సరే మా ఇంటి దగ్గర ఆరాధన చేస్తాను ఇక్కడికి వచ్చి అంటే అనడం, ఆ 10 మందిని అతను వెంట పెట్టుకోవడం, ఇంకక్కడి నుంచి చిన్న మంద భయపడకూడని బైబిల్ చెప్పడం, ఇలాంటివన్నీ చెప్పి మా దేవుని పిల్లల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. మంద, మంద అంటే గొర్రెల మంద, గొర్రెల మంద అంటే సంఘం. సంఘాన్ని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నడిపిస్తుంటారు. అందుకే క్రీస్తు పేరు పెట్టరు వాళ్ళు. ఇక్కడ మనం ఎవరి పేరు పెట్టాలనుకున్నాం? దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకోనలేదు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. తన సంఘం అంటే క్రీస్తు సంఘము, క్రైస్ట్ చర్చ్ అని మాత్రమే పేరుండాలి, ఎవరి పేరు ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు లూథరన్ చర్చ్ అని ఉంటుంది. లూథరన్ ఆయన మొదటి శతాబ్దంలో ఉన్నాడు కనుక ఆ లూథరన్ ఆయన పేరు మీద మిషన్ ఏర్పడింది, లూథర్ మిషన్. అలాగే అమెరికా వాళ్ళు వచ్చి ప్రారంభించారు కనుక American Baptist Church, America Baptist సంఘం. ఇలా రకరకాల పేర్లతో విడిపోయారు అందరూ. అలా విడిపోవడం తప్పు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 10, 11, 10, 10, 11 వచనాలు.
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలననియు,
సహోదరులారా, సంఘములో ఉన్న వాళ్ళంతా ఒకే మాట మాట్లాడాలి, అందరూ ఒక్క మాటే చెప్పాలి. నిరీక్షణ అంటే నిరీక్షణ కలిగి మనం ఉన్నాం, మనందరం నిరీక్షణ. విశ్వాసులం అంటే మనమందరము విశ్వాసులం. సంఘములో ఉన్నటువంటి మనమంతా ఏకభావము కలిగి మాట్లాడాలి.
ఏకభావముతో మాట్లాడవలననియు, మీలో కక్షలు లేక
మీలో కక్షలు ఉన్నాయి. ఏంట కక్షలు? కిందకి చెప్తాడు. మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. నా సహోదరులారా, మీలో కలహములు కలవని
సహోదరులారా, మీలో కలహాలు గొడవలు కలవని నేను విన్నాను.
మిమ్మును గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను.
మీ గురించి క్లోయో ఇంటివారు వలన ఇంటివారు నాకు చెప్పారు.
మీలో ఒకడు
ఈ కొరింథీ సంఘంలో ఉన్నవాళ్ళు, కొరింథీ పట్టణంలో ఉన్న సంఘం, కొరింథీ సంఘం కాదు, దాని పేరు కొరింథీ సంఘం కాదు, కొరింథీ పట్టణంలో ఉన్న సంఘం. కొరింథీ పట్టణంలో ఉన్న సంఘం వారు ఏమనుకుంటున్నారట?
మీలో ఒకడు నేను పౌలు వాడను,
మీలో ఒకడు నేను పౌలు వాడను, పౌలు వాక్యం చెప్పారు కనుక నేను పౌలు వాడనని,
ఒకడు నేను అపోల్లో వాడను,
అపోల్లో వాక్యం చెప్పాడు కనుక నేను అపోల్లో వాడని,
మరి ఒకడు నేను కేఫా వాడను,
నేను పేతురు వాక్యం చెప్పాడు కనుక పేతురు కేఫా అంటే, పేతురు వాక్యం చెప్పాడు కనుక పేతురు వాడను కేఫా వాడనని, ఇంకొకడు ఎవరు మీ అందరిది తప్పే నేను క్రీస్తు వాడను అని చెప్పుకొనుచున్నారు అని నా తాత్పర్యం.
ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము.
చూసారా, నాలుగు ముక్కలు అయిపోయారు వాళ్ళు. ఒకే సంఘంలో నాలుగు ముక్కలు. ఇందులో పెద్దలు జాగ్రత్తగా వినాలి. పెద్దలు మీరు ఒక్క భావము, ఒకే ఏక మనస్సు, ఏక తాత్పర్యము,
ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెను.
వాటితో ఉండాలి. మీరు ఒక్కటే, అంతా ఒక్కటిగానే ఉండాలి.
మీరందరూ ఏకభావంతో మాట్లాడవలెను.
వీరంతా ఏకభావంతో మాట్లాడాలి. కానీ కొందరేమో నేను పౌలు వాడనని, మరి ఒకడు అపోల్లో వాడనని, మరి ఒకడు నేను పేతురు వాడనని, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకుంటున్నారు.
నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారు.
అవును, అప్పుడు అంటున్నాడు, అలా చెప్పడం రైటా?
క్రీస్తు విభజింపబడి ఉన్నాడా?
క్రీస్తు విభజింపబడి ఉన్నాడా?
పౌలు మీ కొరకు సిలువ వేయబడినా?
పౌలు మీ కొరకేమైనా సిలువేయబడ్డాడా?
పౌలు నామమున మీరు బాప్తిసం పొందితిరా?
పౌలు నామాన్న మీరు బాప్తిసం పొందారా? చూసారండి ఎలా విడిపోయారట.
ఒకడు పౌలు వాడు, ఒకడు నేను ఒకడు మరి ఒకడు కేఫా వాడను, ఇంకొకడు క్రీస్తు వాడను.
ఒకడు పౌలు వాడను, మరి ఒకడు అపోల్లో వాడను, మరి ఒకడు కేఫా వాడను, మరి ఒకడు క్రీస్తు వాడను. వీళ్ళందరూ నాలుగు భాగాలు అయిపోయాయి. ఇది క్రీస్తు శకం సుమారు 25. క్రీస్తు శకం సుమారు 25 తర్వాత ఇవన్నీ ప్రారంభమయ్యాయి. దేవుని పిల్లలారా, ముక్కలైపోయింది అప్పటి నుంచి సంఘం. అప్పటి నుంచి పేర్లు మారిపోయాయి అన్నీ. ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పేరు పెట్టేసుకొని సంఘస్థులు విడిపోయారు. అంటే సంఘ పెద్దలు సరిగా పనిచేయలేదు అని అర్థం. ఆ సంఘంలో సంఘ పెద్దలు అనేవారు ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఉంటారు. సంఘ పెద్దలు వాళ్ళు కరెక్ట్గా దేవుని వాక్యాన్ని బోధించి వాళ్ళ మంచి మార్గాన్న నడిపించటం లేదు. ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు నడవటం వలన ముక్కలైపోయారు. సంఘములన్నిటిని గూర్చిన చింత, సంఘములన్నిటిని గూర్చిన చింత. కారణం, ఎవరెవరిని పెద్దలుగా పెట్టినా వాళ్ళు సరిగా సంఘాన్ని నడిపించకపోవుట. ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ పెద్దలు వచ్చి కుర్చీల మీద కూర్చోటానికే నాకు కుర్చీ వేయండి అని చూస్తున్నారు తప్ప సంఘాన్ని దయ్యం సాతానుగాడు వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడు, మా సోదరీమణుల్ని ఎత్తుకెళ్ళిపోతాడు, మా సోదరుల్ని ఎత్తుకెళ్ళిపోతాడు అని ఆలోచించటం లేదు. ఆలోచించే వాక్యం చెప్పటం లేదు.
వాళ్ళు సరిగా ప్రవర్తించకపోవటం వలన. కావున నేను 3 సంవత్సరములు దివారాత్రులు కన్నీరు విడుచుచు మీలో ప్రతివానికి బుద్ధి చెప్పుచున్నాను. కానీ ఎవ్వరు కూడా నా మాట వినటం లేదు. చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు అందరూ కూడా. సంఘంలో పౌలు గారు ఉంటే ఒకలాగా ఉంటున్నారు, పౌలు గారు లేకపోతే మరొకలాగా ఉంటారు. నేనున్నాను కనుక మీరు ఒకలాగా ఉంటున్నారు, నేను లేకపోతే ఎలా ఉంటారో నేను లేనప్పుడే మీరే చూద్దురు. కానీ మీరు పెద్దవాళ్ళు లేకపోతే, పెద్దల పాలన సరిగా లేకపోతే, పెద్దల పరిపాలన సరిగా లేకపోతే సంఘం విచ్ఛిన్నమైపోయి ఈరోజు కొన్ని వేల శాఖలుగా మారిపోయారు. కొన్ని వేలు శాఖలు, 1 2 కాదు. అప్పుడు సంఘ ప్రారంభంలో 4 ముక్కలయ్యారు. 4 4 ఇలాగ మొక్కలై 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 ఈనాటికి కొన్ని వేల కొన్ని వేల ముక్కలు అయిపోయారు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు. దేవుని పిల్లలారా, ఆలోచించండి. దేవుడు రక్తమిచ్చుకున్న ఈ సంఘం, దీన్ని పాలించటానికి మరి మీరు ఎలా పెద్దలుగా మీరు ఎలా బాధ్యతలు తీసుకున్నారు? ఎందుకంటే మనకే అప్పచెప్పాడు ఆ బాధ్యత పెద్దలకే. 28వ వచనం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడే. ఇక్కడ బోధించేవాడు జాగ్రత్తగా ఉండాలి, వినేవాడు జాగ్రత్తగా ఉండాలి. బోధించేవాడు జాగ్రత్తగా ఉండాలి, వినేవాడు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సంఘం ముక్కలైపోద్ది, సంఘం ముక్కలైపోద్ది. కనుక చాలా జాగ్రత్తగా మనం మరి ఈ సంఘంలో పెద్దలుగా మన పాలన ఉండాలి. జాగ్రత్తగా చూడాలి, అందరూ కరెక్ట్గా ఉన్నారా. ఇప్పుడు ఎంత పిల్లల గురించి, పిల్లలు మనం ఎన్ని బాధ్యతలు తీసుకున్నాం? చిన్న పిల్లలకి పాఠాలు చెప్పడం మొదలు పెడుతున్నారు, మరి యవనస్తులకి పాఠాలు చెప్తున్నారు, తర్వాత గూగుల్ మీట్ క్లాసెస్ చెప్తున్నారు, నెట్ క్లాసెస్ చెప్తున్నారు, మళ్ళీ స్పెషల్గా కూడబెట్టి చెప్తున్నారు, వీధుల్లో సువార్త ప్రకటనలు చేస్తున్నారు, మీటింగ్ సభలు నిర్వహిస్తున్నారు, ప్రతి చోట సభలు నిర్వహిస్తున్నారు, సంఘంలో ప్రార్థనలు చేస్తున్నారు, తరగతులకు అటెండ్ అవుతున్నారు, డిగ్రీలు పూర్తి చేస్తున్నారు. ఇవన్నీ చేయడానికి నా ఒక్కడి వలన జరగదు, నా ఒక్కడి వలన, ప్రసన్నబాబు ఒక్కడి వలన జరగదు. మీలో పెద్దలు ఉన్నారే, వాళ్ళు చాలా జాగ్రత్తగా సంఘాన్ని కాపాడాలి. వాళ్ళ చేతుల మీదే సంఘం నడుస్తుంది.
వాళ్ళు జాగ్రత్తగా ఉంటేనే తప్ప సంఘంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండరు, చెదిరిపోతారు. ఎందుకంటే గొర్రెలు కదా, తోడేలు ఉండి, తోడేలు ఎప్పుడు ఎంటర్ అవుతుంది లోపలికి, ఎప్పుడో మన విభిన్నాలు మనలో మన భేదాలు కల్పిస్తాడు, తేడాలు పెడుతుంటాడు, లేనిపోని గొడవలు పెడుతుంటాడు. కనుక మన సంఘం అప్పుడు డ్యామేజ్ అవుతుంది. కనుక అలా డ్యామేజ్ కాకుండా మనం పెద్దలుగా సంఘాన్ని కాపాడాలి. ఓకేనా?